నూతన సంవత్సరం విద్యుత్ కాంట్రాక్ట్ లేబర్ అసోసియేషన్ కుటుంబాల్లో వెలుగులు నింపాలని విద్యుత్ శాఖ సిద్దిపేట డివిజనల్ ఇంజనీర్ రామచంద్రయ్య ఆకాంక్షించారు. విద్యుత్ రంగంలో నెంబర్ వన్గా ఉన్న సిద్దిపేట నెంబర్ వన్లోనే కొనసాగేలా కార్మికులు కృషి చేయాలన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విద్యుత్ డివిజనల్ ఇంజనీర్ కార్యాలయంలో విద్యుత్ కాంట్రాక్ట్ లేబర్ అసోసియేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ను డీఈ రామచంద్రయ్య ఆవిష్కరించారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు ఆయనకు పుష్పగుచ్చం అందించి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. విద్యుత్ కాంట్రాక్ట్ లేబర్ అసోసియేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ను తన చేతుల మీదుగా ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. విద్యుత్ రంగంలో నెంబర్ వన్గా ఉన్న సిద్దిపేట నెంబర్ వన్లోనే కొనసాగేలా కార్మికులు కృషి చేయాలన్నారు. అలాగే ఈ సంవత్సరంలో ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా కార్మికులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో విద్యుత్ కాంట్రాక్ట్ లేబర్ అసోసియేషన్ నాయకులు యాదగిరి, శ్రీపాల్ రెడ్డి, సతీష్, హనుమాన్ గౌడ్ పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు విద్యుత్ కార్మికుల లేబర్ అసోసియేషన్ యొక్క నా ద్వారా దీన్ని క్యాలెండర్ ఆవిష్కరణ చేయించడం నాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది. నా కార్మిక సోదరులు అందరూ కడుపు నిండా అన్నము, వాళ్ళ చేతి నిండా పని ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలా, ఎలాంటి యాక్సిడెంట్ లేకుండా ఈ కొత్త సంవత్సరము వాళ్ళు మంచిగా పనిచేయాలి. కాంట్రాక్టర్ల యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ యజమానులు వాళ్ళకు కూడా మంచి పేరు తీసుకోవాలి. చేసే క్వాలిటీ సిద్దిపేట అంటేనే నంబర్ వన్ బ్రాండు. అన్నిట్లో మంచితనంలో, క్వాలిటీలో కానీ, ఉద్యమాలలో కానీ దేంట్లైనా మన సిద్దిపేటకు ఒక బ్రాండ్ ఉంది. కాబట్టి మీరందరూ దయచేసి కార్మిక సోదరులందరూ ఆ బ్రాండ్ నిలబెడుతూ క్వాలిటీ వర్క్ చేస్తూ మీరు మీ భార్య బిడ్డలతో సంతోషంగా ఉంటూ ఎలాంటి యాక్సిడెంట్ లేని సంవత్సరంగా కొనసాగించాలని ఈ అందరి సభ ముఖ్యంగా మీడియా మిత్రుల సమ సమక్షంలో మీ అందరిని వేడుకుంటున్నా. ఈరోజు నన్ను ఈ విధంగా సన్మానించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.